Hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు చాలా ఇష్టంగా తినే స్వీట్ అయితే చేశానమాట. అది చూడగానే గులాబ్ జామ్ అనుకుంటారు, కానీ అది గులాబ్ జామ్ కాదు. గులాబ్ జామ్ లాగా ఉండే రవ్వ జామున్ అనమాట. గులాబ్ జామే కాకుండా డిఫరెంట్ టేస్ట్గా పిల్లలకి స్వీట్ కావాలనుకున్నప్పుడు ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో ఈ స్వీట్ చేసేయచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువ అవుతుందన్నమాట. సో మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా తక్కువ టైంలో పిల్లలు ఇష్టంగా వదిలిపెట్టకుండా తినే స్వీట్ రవ్వ జామున్ సేమ్ గులాబ్ జామ్ టేస్ట్తోనే వచ్చింది. సో నేనైతే ఎలా చేశానంటే మీకు ప్రాసెస్ చూపించేస్తాను. ఒక బాండి తీసేసుకొని ఫస్ట్ నెయ్యి వేసుకోవాలన్నమాట. ఆ నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఒక పావు కేజీ బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు, మేమైతే బొంబాయి రవ్వ అంటాం అనమాట. సో ఒక పావు కేజీ తీసుకొచ్చాను. దానికి కొలత తీసుకుంటే 2 గ్లాసులు వచ్చింది. కొలత ఎందుకు తీసుకున్నానంటే దాంతోనే మళ్ళీ మనం పాలు, బెల్లం కొలతగా తీసుకుంటే బాగుంటుందన్నమాట. సో కొత్తగా చేసే వాళ్ళకు కూడా చక్కగా కొలతగా చేసుకోవచ్చు అనమాట. ఆ రవ్వని చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మంచి ఎరోమా వచ్చేదాకా చక్కగా medium to slow, slow to medium పెట్టి అడుగంటకుండా ఆపకుండా తిప్పుతూ ఉండాలి. మళ్ళీ మాడిపోతే టేస్ట్ మారిపోతుంది కదా. సో ఆపకుండా చక్కగా నెయ్యిలో వేయించుకోవాలి. ఆ వేయిస్తున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. అలాగే కొంచెం sweet pinch of salt add చేయాలన్నమాట. ఎప్పుడైనా సరే స్వీట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి. అలాగే కొంచెం యాలక్కాయల పొడి కూడా వేసేసుకుంటే ఆ రవ్వకి మంచి ఫ్లేవర్ పడుతుంది. ఎప్పుడైనా సరే స్వీట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయడం మర్చిపోకండి. సాల్ట్ అయితే మనం వేయకపోతే ఏదో వెలితిగా ఏదో టేస్ట్ మిస్ అవుతున్నట్టుగా ఉంటుంది. సో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా టేస్ట్గా ఉంటుంది. సో రవ్వ వేగిపోయింది కదా, ఇప్పుడు నేను పాలు పోస్తున్నా. ఆ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల పాలు కాచి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ నేను ఒక 2 గ్లాసులు పోస్తాను, ఎందుకంటే పాలు కూడా అప్పుడే కాగాయి, వేడిగా ఉన్నాయి, చేయి కాలిపోతుంది. సో ఫస్ట్ నేను ఒక 2 గ్లాసులు వేసి రవ్వ అంతా కలిపేలాగా తిప్పాను. వీడియోలో చూపిస్తాను కదా ఆ విధంగా. మీకు టైం ఉంటే కనుక ముందే కాచి పెట్టేసుకోండి. నేను 2 వెంటనే క్విక్గా చేశాను కాబట్టి కొంచెం వేడిగా చేయి కాలింది. సో నేను ఫస్ట్ 2 గ్లాసులు వేసి ఆ పాలు మొత్తం కడిగి కడిగి పెట్టాను అనమాట. ఎందుకంటే ఉండలు చుట్టకుండా ఉంటుంది. సో చక్కగా ఉండలు చుట్టకుండా ఉండకుండేలాగా తిప్పాలి. సో ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఉండేమి అంతగా పట్టట్లేదు. సో పాలు పోసిన వెంటనే చక్కగా ఆపకుండా కలిగి పెడితే కనుక ఎక్కడ ఉండ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా పాలల్లో ఉడికిపోతుంది అనమాట. సో ఆ పాలన్నీ ఇనికిపోయేంత వరకు చక్కగా రవ్వని తిప్పుకుంటా కలిగి పెట్టుకుంటా మనం తిప్పుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి ఆపకుండా.
సో వీడియోలో చూపిస్తున్న విధంగా పాలంతా ఇనిగిపోయేంత వరకు చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. అలాగే అంతా ఇనిగిపోయిన తర్వాత కొంచెం ఒక 2 స్పూన్లు మళ్ళీ పైన నెయ్యి వేసి యాడ్ చేస్తే మనకి వాష్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చక్కగా బాల్ కూడా చక్కగా వస్తుందన్నమాట. సో నెయ్యి వేసి మళ్ళీ బాగా దగ్గరికి ఎగరగొట్టేలాగా తిప్పుకోవాలి. సో చేసేటప్పుడే మనకి బాల్ వస్తుందో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో నేను చూపిస్తాను కదా ఆ వీడియోలో విధంగా చక్కగా క్రష్ చేసుకుంటా తిప్పుకున్న తర్వాత కొంచెం తీసుకొని ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. సో ఉండ అవుతుంది అనుకున్నప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకుంటే చల్లారినాక చేసి, మరీ చల్లారకూడదు. అదేవిధంగా ఒక గిన్నెలో అదే గ్లాస్తో 2 గ్లాసులు బెల్లం తీసుకొని ఒక అర గ్లాసు వాటర్ పోసి మనం బాయిల్ చేసుకుంటే బెల్లం అంతా కరిగిపోతుంది. నెక్స్ట్ వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుంటే వడగట్టుకుంటే ఏమన్నా ఇసుకున్నా కూడా బయటకు వస్తుంది అనమాట. సో ఈలోపు అది కరిగే లోపల నేను మీకు బాల్స్ చేసి చూపిస్తున్నాను. బాల్స్ చేసేటప్పుడు గులాబ్ జామ్కి ఎలా చేస్తామో ఆ విధంగా కొంచెం పిండి తీసుకొని రెండు చేతుల మధ్య క్రష్ చేసుకుంటా చేస్తే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకి ఉండ అనేది పగలకుండా ఉంటుంది. సో ఈ విధంగా నేను అన్ని చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇంకో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సేమ్ గులాబ్ జామ్ లడ్డూలు ఎలా ఫ్రై చేసుకుంటాం అదే విధంగా. అయితే కళాయిలో గ్యాప్ ఉంచుకొని దూరం దూరంగా వేసుకోవాలి. కళాయి నిండా ఊపిరాడకుండా వేయకూడదు అనమాట. గ్యాప్తో ఫస్ట్ కొంచెం వేసుకోవాలి ఒక వాయ. ఇవి వేసినాక అస్సలు తిప్పకూడదు. గ్యాస్ హైలో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియంలో పెట్టేసి ఈ బాల్స్ అన్ని మనం వేయాలి. సో ఈ బాల్స్ తిప్పేటప్పుడు కానీ వేయించేటప్పుడు కానీ ఒక టెక్నిక్ వాడకపోతే కనుక ఈ మొత్తం పగిలిపోయి మనం చేసిన ప్రయాస అంతా వృధా అయిపోతుంది. సో మనం చాలా బాధపడాల్సి వస్తుంది కదా, ఏదైనా వంట పాడైపోతే ఆడవాళ్ళు చాలా బాధపడతారు. సో కాబట్టి అవి వేసినప్పుడు ఒక పక్కంతా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ పక్కకి తిప్పుకోవాలి. లేదు వేసిన వెంటనే తిప్పారంటే అవి పగిలిపోతాయి. సో నేను లాస్ట్లో కొన్ని నాకు పగిలిపోయాయి, అవి మీకు చూపిస్తాను. సో చక్కగా ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసుకుంటే కనుక అవి పగిలిపోవు. గులాబ్ జామ్కి అయితే మనం ఏ కలర్లో వేయించుకుంటామో అదే కలర్లో వేయించుకున్నాక తీసి చక్కగా బ్రౌన్ కలర్ నేను వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుందనమాట. అన్ని సైడ్కి పెట్టేసిన తర్వాత మిగిలిన ఇంకా నెక్స్ట్ ఎన్ని పడితే వేసేసుకున్నాం, గ్యాప్ ఇచ్చి వేసుకున్నాం.
అలాగే ఇంకా మిగతావి కూడా మనం చక్కగా వేసి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. అచ్చం ఊపిరాడకుండా వేస్తే చితికిపోతాయి.
కళాయి నిండా మాత్రం అస్సలు వేయకూడదు. సేమ్ నేను చూపించిన విధంగా చక్కగా వేసేసి ఒక పక్క అంతా బ్రౌన్ కలర్ వచ్చే తర్వాత మళ్ళీ ఇంకో పక్క టర్న్ చేసేసుకొని అలాగ మనం ఏమైతే ఎన్నైతే రెడీ చేసుకున్నామో అవన్నీ చక్కగా వేయించేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట.
సో ఫస్ట్ ఎలా చేసామో అలాగే ఎట్టి పరిస్థితుల్లో సిమ్లో పెట్టి కానీ హైలో పెట్టి కానీ వేయకూడదు. బాగా నూనె వేగిన తర్వాత మీరే పెట్టి అప్పుడు మనం ఉండలు వేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ లాగా వేగుతాయి. లేదంటే అవి పగిలిపోయి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోయి అంతా ఉండలన్నీ చితికిపోయి అంతా వేస్ట్ అయిపోతుంది.
ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అవి వేసిన వాళ్ళని తిప్పకూడదు. గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ అయితే ఇది.
సో ఈ టెక్నిక్ కనుక యూస్ చేశారంటే సో బాగా వస్తుందన్నమాట.
సో ఇది లడ్డు చితకకుండా ఉండాలంటే సో మనం గులాబ్ జామ్కి ఎలాగా చేతుల మధ్యలో పిండి పెట్టుకొని క్రష్ చేసుకుంటా బాల్ చేస్తాము.
ఫస్ట్ నాకు తెలియలేదు, చేస్తూ ఉండగా అనుభవంతో వచ్చేసింది. సో వంట చేస్తూ ఉంటే కొంచెం అనుభవంతో వస్తూ ఉంటాయి.
సేమ్ అదే ప్రాసెస్లో ఇది కూడా అలాగే రెండు చేతుల మధ్య కావాల్సిన ముద్ద తీసుకొని క్రష్ చేసుకుంటా బాల్ని రౌండ్ అప్ చేస్తే కనుక మనకి పగలకుండా ఉంటాయి.
సో ఈ విధంగా అన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చక్కగా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం పాకం కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. నేను పాకాన్ని కూడా పక్కగా మళ్ళీ వడగట్టేసుకొని వేరే గిన్నె వేసుకొని ఇంకొంచెం యాలక్కాయ వేసాను.
సో పాకంలో కూడా నేను కొంచెం యాలక్కాయలు చితక్కొట్టి వేస్తున్నా. పాకానికి కూడా ఫ్లేవర్ పట్టడానికి మంచి అరోమా స్వీట్ అంటే యాలక్కాయలు, యాలక్కాయలు అంటే స్వీట్.
పాకానికి కూడా మంచి యాలక్కాయ అరోమా పడుతుంది. ఎప్పుడైనా సరే స్వీట్ అంటే యాలక్కాయ, యాలక్కాయ అంటే స్వీట్.
కంపల్సరీగా ప్రతి స్వీట్ రెసిపీలో మంచి అరోమా ఇచ్చేది ఏదైనా ఉందంటే యాలక్కాయలు మాత్రమే.
ఎందుకంటే స్వీట్కి మంచి అరోమా ఫ్లేవర్ ఇచ్చేది ఒక యాలక్కాయలు మాత్రమే.
చూసారు కదా, ఫ్రై చేసేసాను, మీకు చూపిస్తున్నాను.
సో నేను ఇప్పుడు వేయించినన్ని మీకు చూపిస్తున్నాను. చూసారా, చక్కగా వచ్చాయి.
చక్కగా ఫ్రై అయ్యాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయి.
కొంచెం కొన్ని విరిగిపోయి ఆయిల్ అంతా ఇదైపోయింది.
ఇవి ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగున్నాయి.
సో ఇది కూడా కొంచెం కూడా రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు మీరు చేసేయండి.
ఎందుకంటే నేను ఆల్రెడీ వీటిని నెయ్యిలో వేయించి పాలల్లో ఉడకబెట్టి చక్కగా ఆయిల్లో ఫ్రై చేశాను కాబట్టి మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిన బాల్స్ అని చెప్పి ఒక బౌల్లో రెడీ చేసేసుకొని పాకం పోసుకుంటే అయిపోతుంది.
నాకు ఫస్ట్ది అయితే మాత్రం అలాగే పోయిందనమాట. ఇంకా చక్కగా బాగా ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగున్నాయి అనమాట. సో స్వీట్ తినని వాళ్ళ ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే కనుక ఇలా కూడా వాళ్ళకి ఇవ్వచ్చు.
సో విరిగిపోయినవి ఉంటాయి కదా, అవన్నమాట. ఇవి ఉట్టిగా తిన్నా చాలా బాగున్నాయి.
చూసారా, కొన్ని ఫస్ట్ వేసినప్పుడు చితికిపోయినాయి అనమాట.
షుగర్ పేషెంట్స్ ఎవరైనా స్వీట్ తినే వాళ్ళు ఉంటే తినొచ్చు.
కొంచెం వేయిస్తూ ఉండగా నాకు కొంచెం ఒక అవగాహన వచ్చింది.
ఇవి విడిగా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి.
దాన్ని బట్టి నేను మళ్ళీ ఫ్రై చేసుకున్నాను.
చక్కగా నెయ్యిలో వేయించి పాలల్లో ఉడకబెట్టాం కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఎలా చేసుకోవాలి ఏంటనేది నాకు ఒక ఐడెంటిఫికేషన్ వచ్చేసింది.
సో అన్నీ ఒక బౌల్లోకి సర్దుకున్న తర్వాత మనం రెడీ చేసిన పాకం ఉంది కదా, సో ఆ పాకాన్ని వాటిల్లో వేసేసుకుంటే సరిపోతుంది.
సో అదే అని మీకు చెప్పాను అనమాట. ఇప్పుడు నేను సో బాల్స్ అన్నీ మంచిగా ఉన్న బాల్స్ అన్ని చక్కగా మనకు కావాల్సిన ఒక బాండీలో లేదా ఒక చిన్న గిన్నెలో ఏదనుకుంటే దాంట్లో చక్కగా సర్దేసుకొని ఆ వేడి వేడి పాకాన్ని దీంట్లో వేసేసేయాలన్నమాట.
చక్కగా మునిగేంత వరకు వేసుకోవాలి. ఇంకా వెడల్పాటి గిన్నె ఉంటే కనుక మీరు వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే అన్నీ మునుగుతాయి. సో నేను పాకం వేడి వేడిది వేసాను కాబట్టి వెంటనే రవ్వలో జామును పీల్ చేసుకున్నాను అనమాట. సో చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయి. డెకరేషన్కి డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. వేసుకుంటే బాగుంటాయి తినడానికి. సో చక్కగా జ్యూసీ జ్యూసీగా బాగా కుదిరాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching. Bye bye.